సీఎం చంద్రబాబుకు ఫైబర్ నెట్ కేసు నుంచి ఊరట లభించింది. ఏదైతే 2021లో జరిగినటువంటి ఫైబర్ నెట్ కేసులో చంద్రబాబును 2023లో చంద్రబాబు పేరును దాంట్లో చేర్చడం జరిగింది. అప్పటి నుంచి విచారణ కొనసాగిన తర్వాత ఏదైతే కూటమి ప్రభుత్వము అధికారంలోకి వచ్చిన తర్వాత కూడా కేసు అనేది విచారణ జరుపుతున్నారు. అయితే గతంలో ఏదైతే ఫైబర్ నెట్ భారత్ నెట్ అనే ఏదైతే పథకంలో భాగంగా ఈ ఫైబర్ నెట్ అనేది తీసుకురావడం జరిగింది. దాంట్లో కేంద్రం నుంచి 3,840 కోట్లు రాష్ట్రానికి వచ్చినప్పుడు దాంట్లో అక్రమాలు జరిగాయంటూ 3,021 కోట్లు కూడా అక్రమంగా దీన్ని స్వాధీనం చేసుకున్నారంటూ కూడా అప్పట్లో 16 మంది పైన కేసు నమోదు చేయడం జరిగింది. అయితే ఈ 2021లో కేసు నమోదైన తర్వాత 2023లో ప్రతిపక్షంగా ఉన్నటువంటి చంద్రబాబు పేరును చేర్చడం జరిగింది. అయితే అప్పుడు కూడా ఏదైతే ఆ ఫైబర్ నెట్ ఎండీగా ఉన్నటువంటి మధుసూదన్ రెడ్డి ఈ పిటిషన్ అయితే దాఖలు చేశారు. అప్పటి నుంచి కూడా ఏదైతే సిఐడి దీన్ని విచారణ చేపడుతుంది. దాని తర్వాత గతంలో ఉన్నటువంటి ఫైబర్ నెట్ ఎండి ఎవరైతే ఉన్నారో అతను కూడా కేసు నమోదు చేసి దీనిపైన విచారణ జరపాలి, దీని కుంభకోణం జరిగిందంటూ కూడా దీని అయితే కేసుగా తీసుకోవడం జరిగింది. అయితే ఇప్పుడు ఏదైతే సిబిఐ ఉందో సిబిఐ కూడా విచారణ జరిపిన తర్వాత దీంట్లో ఎలాంటి కుంభకోణం జరగలేదు. అసలు ఈ ఫైబర్ నెట్ అనేది అప్పటి నుంచి ఏవైతే 3,000 కోట్లు శాంక్షన్ చేసిందో కేంద్ర ప్రభుత్వం, ఈ ఫైబర్ నెట్లో అలాంటి కుంభకోణాలు ఏవి జరగలేదు. కేవలం రాజకీయ కుట్రతోనే చంద్రబాబు పేరును చేర్చడం కావచ్చు, ఈ ఫైబర్ నెట్ పైన కుంభకోణం జరిగిందని ఆ రాజకీయ కుట్ర వల్లనే ఇదంతా చేశారంటూ కూడా నిర్ధారణ చేయడం జరిగింది. అయితే ఏదైతే ఇప్పటి వరకు సిఐడి విచారణ జరిపిందో, ఏదైతే ఏసీబీ కోర్టులో కూడా వాళ్ళ నివేదికను సమర్పించడం జరిగింది. ఆ నివేదిక ప్రకారమే ఏసీబీ కోర్టు కూడా ఎలాంటి అక్రమాలు దీంట్లో జరగలేదంటూ కూడా తీర్పునివ్వడం జరిగింది. ప్రస్తుతానికి ఏదైతే అప్పుడు కేసు ఫైల్ చేసినటువంటి మధుసూదన్ రెడ్డి ఎవరైతే ఉన్నారో మధుసూదన్ రెడ్డి కావచ్చు, ప్రస్తుత ఎండీగా ఉన్నటువంటి గీతాంజలి కావచ్చు, వీళ్ళంతా కూడా లిఖిత పూర్వకంగా ఏదైతే ఏసీబీ కోర్టు కూడా లిఖిత పూర్వకంగా వాళ్ళ నివేదికను పంపించడం జరిగింది. దీంట్లో ఎలాంటి అక్రమాలు జరగలేదు. ఆర్థిక పరంగా ఫైబర్ నెట్ కంపెనీ అటు ఫైబర్ నెట్ కంపెనీ ఆర్థికంగా తక్కువ అవ్వడం వల్ల ఇలాంటి ఇది జరిగిందంటూ కూడా చెప్పడం జరిగింది. అయితే ఇప్పటి వరకు కూడా కేసు అన్ని రోజుల పాటు దాదాపు 2023లో చంద్రబాబు పేరు నమోదు చేసినప్పటికీ కూడా అప్పటి నుంచి కూడా విచారణ జరుపుతుంది సిఐడి కోర్టు. సిఐడి కావచ్చు, అటు కోర్టులు కావచ్చు, విచారణ జరిపిన తర్వాత కూడా ఎలాంటి కుంభకోణం జరగలేదంటూ కూడా ఈ రోజు చంద్రబాబు పైన ఉన్నటువంటి కేసును కొట్టివేయడం అయితే జరిగింది.
Hit TV app ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే Hit TV app ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
Hit TV యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు Hit TV app ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK Law 1 Year Masters. UK Law 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.